ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఎనిమిదో వచనం వరకు సావధానంగా వినండి. సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞను మీరెరుగుదురు గదా. కాగా మీరేలాగు నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచాలో మా వలన నేర్చుకొన్న ప్రకారంగా మీరు నడుచుకుంటున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందాలని మిమ్ములను వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరిస్తున్నాము. మీరు పరిశుద్ధులవటమే, అనగా మీరు జారత్వానికి దూరముగా ఉండడమే దేవుని చిత్తం. మీలో ప్రతివాడు దేవుణ్ణి ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందు ఘనతయందు తన ఘటమును ఎలా కాపాడుకోవాలో అది ఎరిగి ఉండడమే దేవుని చిత్తం. ఈ విషయమందు ఎవడూ అతిక్రమించి తన సహోదరునికి మోసం చేయకుండా ఉండాలి. ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేసేవాడు. పరిశుద్ధులవటానికే దేవుడు మనల్ని పిలిచాడు గాని అపవిత్రులుగా ఉండడానికి పిలువలేదు. కాబట్టి ఉపేక్షించేవాడు మనుష్యుణ్ణి ఉపేక్షించడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణే ఉపేక్షిస్తున్నాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? ఈ వాక్య భాగంలో పౌలు క్రీస్తునందు వారిని వేడుకుంటూ హెచ్చరిస్తున్నాడు. మీరు దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఈ వాస్తవం మీ ప్రవర్తనలో తేటగా కనపడాలి. మీరు అంతకంతకు అభివృద్ధి చెందాలి. ఆధ్యాత్మిక పురోభివృద్ధి సాధించాలి. మేము మీకు ఈ సందర్భంలో ఎన్నెన్నో హెచ్చరికలు చేశాము. యేసు ప్రభు ద్వారా మేము పొందిందే మీకిచ్చాము. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోండి. మీరు సమర్పణ గలవారై జీవించాలి. జారత్వం నుండి వైదొలగాలి. మీ శరీరాలు దేవునికి ప్రతిష్ఠించబడిన సజీవయాగాలు. శరీరాన్ని కామవాంఛాతృప్తికై దుర్వినియోగపరచకూడదు. దేవుని ఎరగని వారు అలా చేస్తారు. సహోదరుని హక్కులను మన్నించాలి, గౌరవించాలి, అతిక్రమించకూడదు. దేవుడు ప్రతిదండన చేస్తాడు, జాగ్రత్త. మనం ప్రతిష్ఠించబడిన వారము. దేవునికి అప్రతిష్ఠ తేకూడదు. ఈ హితవును పాటించని వారు దేవుణ్ణే నిర్లక్ష్యం చేస్తున్నారు. మనకు పరిశుద్ధాత్మనిచ్చిన దేవుణ్ణి ఎట్టి పరిస్థితిలోనూ నిర్లక్ష్యం చేయకూడదు. ప్రియశ్రోతలు వినండి, ఈ పాఠంలో మనకు గొప్ప సందేశమున్నది.
క్రీస్తు రెండో రాకడ నిరీక్షణ మనలను పవిత్రపరుస్తుంది. ఆయన రాకడ భావన మనకు ఎంతో ఆదరణ. క్రీస్తు రెండో రాకడ వెలుగులో మనం జీవించాలి. మన నడత, ప్రవర్తన క్రీస్తు రాకడ నిరీక్షణ చేత ఎంతగానో ప్రభావితమవుతుంది. ఇది యేసు రాకడ యొక్క విశిష్టత. ఆయన వచ్చినప్పుడు మనమంతా ఆయన వద్దకు ఎత్తబడతాము, మధ్యాకాశానికి ఎక్కిపోతాము, ఎగిరిపోతాము. అయితే అంతవరకు మన పాదాలు ఇంకా ఈ భూమి మీదనే ఉన్నాయి, నడుస్తున్నాయి. మన ప్రవర్తన, నడత ఎలా ఉందో పరీక్షించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభువుకు ప్రీతికరమైన రీతిగా మన ప్రవర్తన ఉండాలి. మనలో దినదినము అభివృద్ధి కానరావాలి. ప్రభువును గురించిన జ్ఞానమందు, కృపయందు మనం ఎడతెగకుండా ఎదుగుతూనే ఉండాలి. అభివృద్ధి కానరావాలి. విశ్వాసి యొక్క దైనందిన ప్రవర్తన దేవుని దృష్టిలో ఎంతో ముఖ్యం. దేవుని లేఖనాలలో ఈ హెచ్చరిక పలు సందర్భాలలో మనకు వినపడుతూనే ఉంటుంది. ఈ పాఠంలో కూడా ఇదే హెచ్చరిక, విజ్ఞప్తి చేయబడింది. విశ్వాసి తనకిష్టమొచ్చినట్లు బ్రతకకూడదు. క్రీస్తును సంతోషపెట్టడానికి ఆయనకు ప్రీతికరమైన విధంగా జీవించాలి, ప్రవర్తించాలి. పౌలు అంటున్నాడు, యేసు ప్రభువు పలికించిందే మేము పలికాము, ఆయన చెప్పిందే మేము చెప్పాము. తెస్సలోని సంఘానికి పౌలు కొన్ని ప్రత్యేక హెచ్చరికలు చేశాడు. పౌలు ఆజ్ఞాపించినట్లే ఈ హెచ్చరికలు ధ్వనిస్తాయి. యేసు ప్రభువు తన శిష్యులకు ఆజ్ఞలిచ్చాడు. అవన్నీ కొత్త ఆజ్ఞలే. పాపి రక్షణలో దశాజ్ఞల పాత్ర ఏమీ లేదని మనం గ్రహించాలి. దశాజ్ఞలు విశ్వాసి జీవితానికి ఆధారం కావు. దశాజ్ఞలు బాలశిక్షకుడి పనిచేశాయి. మనల్ని చేయి పట్టుకుని శిలువ వద్దకు నడిపించాయి. ధర్మశాస్త్రం మనతో అన్నది, చూడబ్బాయి, నీకు రక్షకుడు కావాలి. దశాజ్ఞలు అద్దంలాంటివి. మనం పాపులమని మనకు చూపుతుంది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము మనల్ని రక్షించడానికి ఉద్దేశించబడింది కాదు. మనం పాపులమని మనకు చూపడానికి ధర్మశాస్త్రం అందలి పది ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. మనకు రక్షకుడు కావాలని మన అక్కర మనకు స్ఫురించేటట్లు చేయటానికే దశాజ్ఞలు ఇవ్వబడ్డాయి. అయితే విశ్వాసులకు ఆజ్ఞలున్నాయి. దశాజ్ఞలు ప్రతిపాదించే నైతిక ప్రమాణాలకు మించిన ఈ కొత్త నిబంధన ఆజ్ఞలు గమనించండి. మొదటి తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయంలో విశ్వాసులకు ఇరవై రెండు ఆజ్ఞలున్నాయి, లెక్క పెట్టుకోండి. ఇప్పుడొక ప్రశ్న మనకు ఎదురవుతోంది. దశాజ్ఞలనే నెరవేర్చలేని వ్యక్తి ఎవరైనా అంతకంటే ఉన్నత ప్రమాణాలు గల కొత్త నిబంధన ఆజ్ఞలను ఎలా చేయగలడు?
దశాజ్ఞలను ఏ మానవుడు నెరవేర్చజాలడు అని బైబిలు తేటగా చెబుతోంది. ఇశ్రాయేలు ఒక జాతిగా ఈ విషయంలో పరాజయమొందింది. ఆజ్ఞలను అతిక్రమించింది, ఉల్లంఘించింది. సీమోను పేతురు ఈ విషయాన్ని ఘంటాకంఠంతో చెప్పాడు. అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయం ఏడో వచనం, పది పదకొండు వచనాలు. సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యమును విశ్వసించేలాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడని మీకు తెలుసు. మన పితరులైనా మనమైనా మొయ్యలేని కాడిని శిష్యుల మెడమీద పెట్టి మీరెందుకు దేవుణ్ణి శోధిస్తున్నారు? ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుతామని నమ్ముతున్నాము గదా. అలాగే వారు రక్షణ పొందుతారు. ఇప్పుడు చెప్పండి, మనం దశాజ్ఞలను గైకొనలేము. క్రైస్తవ ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఈ ఆజ్ఞలు మరీ ఉన్నతమైనవి. అలాంటప్పుడు ఈ ఆజ్ఞలను ఎలా గైకొనగలము? మనం స్వశక్తితో ఇది చెయ్యలేము, నిజమే. కాని మనలో జీవిస్తున్న పరిశుద్ధాత్మ ద్వారా ఇది చెయ్యగలము. ఆయన చేయిస్తాడు. ఉపేక్షించేవాడు మనుష్యుణ్ణి కాదు, మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణే ఉపేక్షిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మన చేత ధర్మశాస్త్రాన్ని మించి చేయించగలడు. పౌలంటున్నాడు, మేము ప్రభువైన యేసు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞ. పౌలు విశ్వాసులకు ఆజ్ఞలిచ్చాడు. మనకు నియమాలు లేవని కాదు, మనకు క్రమశిక్షణ ఎంతైనా అవసరం. మనం క్రీస్తుకు విధేయులం. మనకు క్రీస్తుకు మధ్య ఉన్న ప్రేమ సంబంధమిది. ప్రేమే మనలోని ప్రేరణ శక్తి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ప్రభువన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. పరిశుద్ధత అనే మాట అద్భుతమైనది. గాని ఈ మాటను చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. పరిశుద్ధత అనే భావనకు అనేక ప్రయోగాలున్నాయి. యేసుక్రీస్తే మనకు పరిశుద్ధత అయ్యాడు. ఆయన కోసం మనం ప్రత్యేకించబడమే ప్రతిష్ట. ఇదే పరిశుద్ధీకరణ. రెండు పేతురు మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికారు. ఇది కొందరు భక్తుల జీవిత చరిత్ర మాత్రం అనుకుంటున్నారా? కాదు. పరిశుద్ధాత్మ వారి చేత బైబిలును రాయించడానికి వారిని ప్రత్యేకించుకున్నాడు.
ఆ వ్యక్తులు మనుషులే. వారికి మానవ సహజమైన బలహీనతలెన్నో ఉన్నాయి. మోషే ఒక ఈజిప్టు మనిషిని హత్య చేశాడు. దావీదు ఎన్నో భక్తిగీతాలు రాశాడు. అతడు హంతకుడే. అయితే దేవుడు వారిని తన పని కోసమై ప్రత్యేకించాడు, ప్రతిష్ఠించాడు. ఒక విశ్వాసిని పరిశుద్ధీకరించటమంటే అది దేవుని ఆత్మ చేసే పని. ఈ పరిశుద్ధీకరణలో మూడు ముఖ్యమైన దశలున్నాయి, గమనించండి. పరిశుద్ధత మన నూతన స్థితి. క్రీస్తే మన పరిశుద్ధత. ఆయన యందే మనం పరిశుద్ధులం. ప్రియుడైన క్రీస్తును మనము అంగీకరించాము. క్రీస్తునందు విశ్వసించినప్పుడు కలిగిన రక్షణే మన స్థితి. అంతకంటే ఎక్కువ రక్షణ ఉండదు, తక్కువ లేదు. మన సహజ స్థితిలో మనము అంగీకరించబడము. క్రీస్తు మన కోసం చేసిన దాన్ని బట్టి దేవుని చేత అంగీకరించబడ్డాము. క్రీస్తునందు మనకు స్థితిభేదమంటూ రాదు. ఇప్పుడు రెండో దశకు రండి. పరిశుద్ధాత్మ మన ప్రవర్తనలో పరిశుద్ధతను నింపుతాడు. పరిశుద్ధాత్మ కర్తృత్వంలో, నేతృత్వంలో మన ప్రవర్తన పరిశుద్ధమవుతుంది. మనం ఈ శరీరంలో ఉండగా ఈ పరిశుద్ధీకరణలో పరిపూర్ణత రాదు. ఈ పాత పాప శరీరం అలాంటిది. సంపూర్ణ పరిశుద్ధత అనేది మూడో దశ. క్రీస్తు యేసు సారూప్యానికి మనము మార్చబడినప్పుడు ఈ దశకు చేరుకుంటాము. అప్పుడు మూడు దశలు పరిపూర్ణతా స్థితికి వస్తాయి. పరిశుద్ధీకరణ అంటే దేవుని కోసం ప్రత్యేకించబడడం. నశించిన పాపి ఎవరైనా క్రీస్తు దగ్గరికి వస్తే, క్రీస్తును స్వకీయ రక్షకుడని అంగీకరిస్తే ఆ వ్యక్తి దేవుని నిమిత్తం ప్రత్యేకించబడతాడు. పాత నిబంధనలోని సాక్ష్యపు గుడారం ఇదే సత్యాన్ని మనకు నేర్పుతుంది. పాత నిబంధన విశ్వాసులకు దేవుడు నేర్పిన వస్తుపాఠమిది. ఎన్నో సైద్ధాంతిక సత్యాలు పాత నిబంధన విశ్వాసులు సంకేతాల ద్వారా నేర్చుకున్నారు. ఆరాధన గుడారాన్ని చూడండి. అందులో పాత్రలున్నాయి, మరెన్నో పరికరాలున్నాయి. బల్యర్పణ సందర్భంలో వాటిని ఉపయోగిస్తారు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులు అరణ్యంలో తిరుగాడారు. పాత్రలు, పళ్ళాలు, గరిటెలు అటుపడి ఇటుపడి బాగా దెబ్బతిన్నాయి. అయినా అవి చూడటానికి అంత ఆకర్షణీయమైనవి కావు. ఏ ఇల్లాలైనా వాటిని ఇంటి పనులకు వాడడానికి ఇష్టపడదు. వాటిని మార్చి కొత్త సెట్టు కొనుక్కుందాము అంటుంది. లేదా ఇదంతా పాత తుక్కు అని తీసిపారేస్తుంది. అయితే గుడారములోని పాత్రలను దేవుడు పరిశుద్ధ పాత్రలు అన్నాడు.
గనుక అవి ప్రతిష్ఠితమైన పాత్రలు. ఇదే సూత్రం వ్యక్తులకు కూడా వర్తిస్తుంది. ఒక వ్యక్తి క్రీస్తు దగ్గరికి రాగానే అతడు రక్షించబడినవాడు అవుతాడు. అతడు విమోచింపబడినవాడు. అతడిప్పుడు క్రీస్తుకు చెందినవాడు. మీరు పరిశుద్ధులవటమే దేవుని చిత్తము అంటున్నాడు పౌలు. పవిత్ర ప్రయోజనం కోసం నీవు ప్రత్యేకించబడ్డావు. దేవుడు తాను వాడుకోవడానికి నిన్ను ప్రత్యేకించాడు. బోధకులు దైవసేవకులే కాదు, ప్రతి విశ్వాసి దేవుని వినియోగము కోసం ప్రత్యేకించబడిన వ్యక్తే. మీరు జారత్వమునకు దూరంగా ఉండడమే దేవుని చిత్తం. పౌలు ఈ హెచ్చరికను తెస్సలోని సంఘానికే కాదు, క్రైస్తవులందరికీ చేస్తున్నాడు. శరీర కార్యాలు, శరీర పాపాలు చేసే క్రైస్తవులు నాడు నేడు ఎందరో ఉన్నారు. రోమా ప్రభుత్వ కాలంలో విగ్రహారాధనతో పాటు లైంగిక పాపాలు కూడా ఎన్నో జరిగాయి. అంటే అవి ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజున కూడా సైతాను పూజ ముమ్మరంగా జరిగే పట్టణాలెన్నో ఉన్నాయి. మంత్రతంత్రాలు అభ్యసించే వారెందరో ఉన్నారు. తాయెత్తులు, రక్షరేకులు ధరించేవారు ఉన్నారు. భవిష్యత్తును గురించి జోస్యం చెప్పేవారు, చెప్పించుకునేవారు ఉన్నారు. కొన్ని రకాల తాంత్రిక విధానాలలో లైంగిక పాపాలు చోటు చేసుకున్నాయి. అయితే ఒకానొక క్రైస్తవుడు లైంగిక అవినీతికి పాల్పడినట్లు వార్త వచ్చిందనుకోండి, అలాంటి పాపాన్ని ఖండించకుండా ఆ సేవకులను సేవలో వాడుకుంటున్నారంటే ఇదెంతో శోచనీయం. మనం దేవుని వినియోగం కోసం ప్రతిష్ఠించబడిన వారము, ప్రత్యేకించబడిన ప్రజలము. పౌలంటున్నాడు, మీరు లైంగిక పాపాలకు దూరంగా ఉండాలి. మిమ్ములను దేవుడు వాడుకుంటాడు. అటూ ఇటూ ఊగిసలాడుతూ ఉండడానికి వీలుకాదు. నీవు పాపములో జీవిస్తూ బోధ చేస్తావా? పాటలు పాడతావా? యెహోవా సేవోపకరణములను మోసేవారు పరిశుద్ధులై ఉండాలి. ఏ క్రైస్తవ పరిచర్యలోనైనా పరిశుద్ధ శీలం లేనివారుంటే ఆ సేవ భగ్నమైపోతుంది. ఈ పరిశుద్ధత రావడానికి ఏం చెయ్యాలి? దానికి వ్యాయామము, కసరత్తు ఏమైనా ఉన్నాయా? అలాంటిదేమీ లేదు. క్రీస్తునందుండి పరిశుద్ధతను కొనసాగించుకోవాలి. దేవుడు మనలను శుద్ధి చేశాడు. దేవుడు వాడుకోదగిన పాత్రగా నిన్ను సిద్ధం చేశాడు. తెస్సలోని విశ్వాసులున్నారు. వారి చుట్టూరా అవిశ్వాసులెందరో ఉన్నారు.
గ్రీకు మతంలో లైంగికానికి ఎక్కువ ప్రాముఖ్యముంది. కొరింథీలో ఈ సంగతి తేటతెల్లమవుతుంది. ఇవే పోకడలు థెస్సలొనీకయలో కూడా కానవస్తాయి. పౌలంటున్నాడు, మన జీవితాలు మనం ప్రకటించే సువార్తను సమర్థించేలా ఉండాలి. విచ్చలవిడిగా బతికితే సువార్తకే అప్రతిష్ఠ తెచ్చిన వారమవుతాము. అలాంటి వారు దేవుని కోసం జీవించరు, దేవుని కోసం సేవ చెయ్యలేరు. దేవుణ్ణి సేవిస్తూ ఎవడైనా పాపంలో జీవించగలడా? దేవునికి ఈ ద్వంద్వ ప్రవృత్తి సుతరాము గిట్టదు. పరిశుద్ధత యందు ఘనత యందు నీ ఘటమును ఎలా కాపాడుకోవాలో నీవు ఎరిగి ఉండాలి. అదే దేవుని చిత్తం. ఈ రోజున ప్రతి చోట అవినీతి మనల్ను ఆవరించి ఉన్నది. అనేక వసతి గృహాలు సొదొమ గొమొర్రాలను తలపింపచేస్తున్నాయి. లైంగిక అత్యాచారాలు ప్రేమ అనే మాటకున్న అసలు అర్థాన్ని చెడగొడుతున్నాయి. యువతీ యువకులు తమ శరీరాలను పరిశుద్ధ వివాహం కోసం భద్రంగా కాపాడుకోవాలి. వివాహాలు పవిత్రంగా ఉండేటట్లు కొనసాగేటట్లు చూడాలి. వధూవరులిద్దరూ దేవుడు వాడుకునేందుకు అర్హమైన పాత్రలై ఉండాలి. భార్యాభర్తలిరువురూ ఒకరికొకరు విశ్వసనీయులై ఉండాలి. అలా ఉంటే నీ శరీరమనే ఘటమును పరిశుద్ధముగా ఘనముగా కాపాడుకున్న వ్యక్తివవుతావు. దేవుని బిడ్డలు ఇదే నియమాన్ని అమలుపరచాలి. సహోదరుణ్ణి ఎట్టి పరిస్థితిలోనూ మోసం చేయకూడదు. సహోదరుని హక్కులను దురాక్రమణ చేయకూడదు. నిజాయితీగా యథార్థంగా ప్రవర్తించాలి. జాగ్రత్త. నేరస్తులకు ప్రభువు ప్రతిదండన చేస్తాడు. దేవుణ్ణి ఎరుగని అన్యజనులను అనుకరించవద్దు. ఈ సంగతి ఇంతకు పూర్వమే సాక్ష్యమిచ్చాము, మీకు చెప్పాము. అక్రమాన్ని కపటాన్ని దేవుడు తప్పక శిక్షిస్తాడు. పరిశుద్ధతే దేవుని యొక్క ప్రత్యేకమైన కోరిక. పరిశుద్ధపరిచే పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. అపవిత్రతకు కాదు, దేవుడు మనల్ను పరిశుద్ధత కోసమే పిలిచాడు. శ్రోతలు గమనించండి, దేవుని బిడ్డలలో పరిశుద్ధాత్మ నివాసమున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ గనుక నీలో పాపముంటే పరిశుద్ధాత్మ నీలో ఉండడు. దేవుని బిడ్డ పరిశుద్ధత కోసమై ఎంతగానో కోరతాడు. పరిశుద్ధాత్మను గురించిన అక్కరను గుర్తించి ఆక్రందన చేస్తాడు. దేవుని కోసం జీవించాలి అంటే పరిశుద్ధాత్మ ద్వారానే అది సాధ్యం.
గలతీ పత్రికలో పౌలు స్పష్టం చేశాడు, దేవుని బిడ్డ శరీర పాపకార్యాలలో పాలు పొందకూడదు. జీవితంలో ఆత్మ ఫలాలు సమృద్ధిగా పండాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో పౌలన్నాడు, ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయిందో దానిని దేవుడు చేశాడు. ధర్మశాస్త్రము చేయకపోయిందా? దానికి శక్తి లేదా? అది ధర్మశాస్త్రము యొక్క లోపము కాదు. దశాజ్ఞలలో ఏ లోపమూ లేదు. సమస్య అంతా మనిషిలోనే ఉన్నది. దశాజ్ఞల ఉన్నత ప్రమాణాన్ని మనిషి అందుకోలేడు, అసాధ్యం. అలాగే కొత్త నిబంధనలోని ఆజ్ఞలను కూడా మనుష్యుడు గైకొనలేడు. విశ్వాసిలో ఉన్న పరిశుద్ధాత్మే చేయించగలడు. దేవుని కోసం జీవించడానికి శక్తినిచ్చేవాడు పరిశుద్ధాత్మే. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తే మీరు శక్తి నొందుతారు. భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉంటారు అన్నాడు ప్రభువు. ప్రతి విశ్వాసికి దేవుడు తన పరిశుద్ధాత్మనిస్తాడు. రక్షించబడిన తరువాత పరిశుద్ధాత్మ కోసం అన్వేషించనక్కర్లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మరుక్షణమే పరిశుద్ధాత్మ నీలో ఉండడానికి వస్తాడు. అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయంలో ఏమి జరిగింది? పౌలు ఎఫెసుకు వచ్చాడు. అక్కడ కొందరు మేము క్రైస్తవులము అంటున్నారు గాని వారిలో పరిశుద్ధాత్మ లేడు అని పౌలు తెలుసుకున్నాడు. రక్షించబడినప్పుడు పరిశుద్ధాత్మను మీరు పొందారా అని వారిని అడిగాడు. వారన్నారు, ఇలాంటి సంగతులు మేము ఎన్నడూ విని ఉండలేదు. యోహాను బాప్తిస్మమును గురించి మాత్రమే వారికి తెలుసు. అప్పుడు పౌలు వారికి సువార్త ప్రకటించాడు. అప్పుడు వారు రక్షించబడి పరిశుద్ధాత్మను పొందారు. నీవు క్రీస్తు వద్దకు వచ్చి రక్షించబడినప్పుడే పరిశుద్ధాత్మను పొందావు. అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం. నీవు క్రీస్తు శరీరంలోకి ప్రవేశించావు, సేవ చేస్తున్నావు. ఆయన శరీరంలో నీవు ఒక అవయవమయ్యావు. ఆ తరువాత ఆత్మ నింపుదల అనేకసార్లు పొందవచ్చు. ఈ విధంగా పరిశుద్ధాత్మ నింపుదల వల్ల పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించుకోగలం. ఈ పాఠంలో మనం గుర్తుంచుకోవలసిన సత్యాలు కొన్ని ఉన్నాయి. తెస్సలోని సంఘస్థులలో ఎక్కువ మంది కొత్తగా విశ్వాసులైన వారున్నారు. గత కాలంలో అన్యమతాల ప్రభావం క్రింద ఉన్నారు. లైంగిక సంబంధాలలో పవిత్రతను అందుకే పౌలు ఎక్కువగా నొక్కి చెప్పవలసి వచ్చింది. ప్రతి ఒక్కడూ శరీరమనే తన ఘటాన్ని పవిత్రంగా ఘనంగా ఉంచుకోవాలి అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. ప్రతి ఒక్కడూ వైవాహిక పవిత్రతను పాటించాలి అన్నదే పౌలు ఉద్బోధ.
యూదులు వైవాహిక వ్యవస్థను ఎంతో పవిత్రమైనదిగా ఎంచుతారు. హత్య, విగ్రహారాధన, వ్యభిచారం అనే పాపాలు చేయడం కన్నా చావటం మేలు అని యూద రబ్బీలు ఉపదేశించేవారు. అయితే రాను రాను విడాకులు సులభతరమయ్యాయి. చిల్లర కారణాలకు కూడా విడాకులను మంజూరు చేయటం మొదలుపెట్టారు. రోమా సామ్రాజ్యంలో రాను రాను విడాకుల సంఖ్య ఎక్కువ కాజొచ్చింది. సామాన్య ప్రజా జీవితంలో నైతిక విలువలు మంట కలిసిపోయాయి. గ్రీసులో కూడా వైవాహిక పరిధికి బయట లైంగిక సంబంధాలు జారత్వంలో, వ్యభిచారంలో బరితెగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో పౌలు లైంగిక పరిశుద్ధతను గురించి, కామ వికారాలను గురించి ఈ మాటలు రాశాడు. క్రైస్తవ నీతి ఎంతో పవిత్రమైనది. స్త్రీ పురుషుల మధ్య దూరం, పవిత్ర జీవిత విధానం పౌలు ప్రబోధాలలో ముఖ్యాంశాలయ్యాయి. క్రైస్తవ గృహమందు పవిత్ర వాతావరణం నెలకొల్పింది యేసునందలి రక్షణానుభూతి. పౌలు ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తున్నాడు. మనము పరిశుద్ధతకే పిలువబడ్డాము గాని అపవిత్రతకు కాదు. ప్రియశ్రోత, మహాపరిశుద్ధుడైన ఈ యేసు ప్రభువును నీవు వ్యక్తిగతంగా ఎరుగుదువా? పరిశుద్ధాత్మ నేతృత్వంలో నీలో జరిగే ఈ పవిత్ర ఉద్యమంలో ఆయనతో సహకరిస్తున్నావా? అయితే ఈ పాఠంలోని ప్రతి మాట నీకోసమే. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము నిత్యత్వము పర్యంతము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.